Hello everyone, welcome back to my channel TR Learners. మీకు యూట్యూబ్లో మన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కనపడుతుంది, ఓకేనా? ఇక్కడ మనకి టోటల్ 1K videos ఉన్నాయి. అవి మనకి టాస్క్ రిలేటెడ్, టాస్ 10th inter, అట్లాగే ఎపోస్ కూడా 10th inter, Ambedkar open యూనివర్సిటీవి degree and MA Telugu లిటరేచర్వి మనకి క్వశ్చన్ పేపర్స్ కానీ లెసన్స్ కానీ మొత్తం అన్ని డీటెయిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. సో మీరు ఇక్కడ చేసేది ఏంటంటే ఫస్ట్ ఇక్కడ చూడండి, ఛానల్లో ఏం వీడియోస్ ఉన్నాయో ఫస్ట్ చూడండి, మీకు వాటిలో ఏం యూజ్ అవుతాయో చూడండి. అండ్ చాలామంది ఏంటంటే మాకు వీడియో కనపడట్లేదు, లింక్ పెట్టండి మేడం అని అంటున్నారు కదా. ఒక్కసారి చూడండి, 1K videos ఉన్నాయి. దాంట్లో మీకు కావాల్సినవి ఏవో మీరు చూస్ చేసుకోవాలి, కానీ నేను అంటే పర్టికులర్గా మళ్ళీ ఒక్కొక్కరికి నేనైతే లింక్స్ పెట్టలేను కదా. సో మీరు ప్లేలిస్ట్లన్నా యూజ్ చేయండి. మీకు కావాల్సిన వీడియోస్ ప్లేలిస్ట్లో ఉన్నాయో లేదో చెక్ చేయండి. ఛానల్లో అంటే ప్లేలిస్ట్లు రీసెంట్గా క్రియేట్ చేశాను కాబట్టి సో అన్ని వీడియోస్ పెట్టానో లేదో నాకు కూడా కరెక్ట్గా తెలియదు, కానీ చెక్ చేయండి ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయో లేదో. ఒకవేళ లేకపోతే మీరు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఛానల్లో కూడా చెక్ చేయండి అన్ని వీడియోస్ ఉన్నాయా లేదా అనేది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే last year Telangana open school open 10th and open ఇంటర్కి ముందే ఈ లైవ్ క్లాసెస్ అయితే చేశా. దీంట్లో అన్నీ కూడా ఓన్లీ టాస్ వాళ్ళకే ఎక్కువ ఉంటాయి అన్నమాట. అంటే టాస్ వాళ్ళ క్లాసెస్, వాళ్ళ లెసన్స్ ఎక్స్ప్లెనేషన్స్ అవే ఉంటాయి. సో అవి కూడా మీరు చెక్ చేసుకోండి, దాంట్లో ఏమేం క్లాసెస్ ఉన్నాయి, ఏం importantquestions ఉన్నాయి అనేది వాటిలో కూడా చెక్ చేయండి. ఎగ్జామ్స్ ఇంకా దగ్గరకు వస్తున్నాయి కదా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ చూడండి, మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అని ఉన్నాయి కదా. ఈ మెంబర్స్ ఓన్లీ వీడియోస్లోకి వెళ్ళి మీకు కావాల్సిన వీడియోస్ దీంట్లో ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి, ఓకేనా? మీకు కావాల్సిన వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ మాకు కావాలి మేము చూడాలి అనుకుంటే మాత్రమే మీరు మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ అంటే ఇక్కడ జాయిన్ అని కనపడుతుంది కదా, అట్లా ప్రతి వీడియో కింద కూడా మీకు కనపడుతుంది. అప్పుడు మీరు జాయిన్ అనే ఆప్షన్తో జాయిన్ అవ్వండి. అంతేగాని మీరు మెంబర్షిప్ తీసుకున్నారు కదా అని చెప్పేసి ఎగ్జామ్స్కి 1 days 2 days 1 week ముందు నేను మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ ప్రొవైడ్ చేయలేను, ఓకేనా? మీకు కావాల్సిన వీడియోస్ ఉంటేనే మెంబర్షిప్ తీసుకోండి. దాంట్లో ఉన్న వీడియోస్ మీకు యూజ్ అవుతాయి అనుకుంటేనే మెంబర్షిప్ తీసుకోండి. ఓకే, నేను అస్సలు వీడియోస్ చెప్పను పెట్టను అని చెప్పేసి అనట్లే, బట్ మీరు మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి మీకోసం నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కువ వీడియోస్ అయితే చేయలేను. నాకు దొరికేది ఎర్లీ మార్నింగ్ ఈ టైం మాత్రమే, ఓకేనా? ఈ టైంలో నేను ఏవైతే వీడియోస్ చేయగలనో అవి చేస్తూ ఉంటాను. అండ్ మీకు కావాల్సినవి ఉంటేనే మీరు మెంబర్షిప్ అయితే తీసుకోండి. ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఈ మెంబర్షిప్ వీడియోస్ అనే కాదు ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి. అవి మీకు ఎంతవరకు యూజ్ అవుతాయి అనేది మీరే చెక్ చేసుకోండి, ఓకేనా?
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయాయి. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అంటే ఏపీ ఓపెన్ స్కూల్ వాళ్ళకి 10th exams ఉన్నాయి. అండ్ తెలంగాణ వాళ్ళకి 10th and inter exams ఉన్నాయి. తెలంగాణ వాళ్ళకి 10th inter exams రెండు ఒకటేసారి ఉన్నాయి. ఓకేనా? ఫస్ట్ డే రోజు 10th exams and inter exams, అట్లాగే సెకండ్ ఎస్ఎస్సి అంటే 10th, ఓకేనా? ఇంటర్ అంటే ఇంటరే. అక్కడ అందరు ఏంటంటే టాస్ 10th exams ఎప్పుడు మేడం, డేట్ ఎప్పుడు మేడం అని అడుగుతున్నాడు. ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను అన్నమాట. ఇగో ఇక్కడ చూడండి, TAS SSC inter exam time table అని ఇచ్చారు కదా. ఎస్ఎస్సి అంటేనే ఓపెన్ 10th, ఓకేనా? ఎస్ఎస్సి అంటేనే 10th class అనమాట. ఇంటర్ అంటే మీకు తెలుసు. సో దీంట్లో ఫస్ట్ డే ఎస్ఎస్సి ఏం ఎగ్జామ్ ఉందనేది చూడండి, అదే మీదవుతుంది. ఓకేనా? 10th వాళ్ళంటే ఎస్ఎస్సి వాళ్ళు అన్నమాట. ఓకేనా? అట్లాగే ఇంకా మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి ఛానల్లో. నేను ఆల్రెడీ చెప్పిన ఏంటి, మీరు ఫస్ట్ ఛానల్లో ప్లేలిస్ట్లు యూజ్ చేసి 10th వాళ్ళైనా ఇంటర్ వాళ్ళైనా మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ, దాంట్లో ఉన్న వీడియోస్ అన్నీ ప్రాక్టీస్ చేయండి. ఇంకా ఏ లెసన్స్ అయితే లేవు, మీకు ఇంకా ఏం ఎక్స్ప్లెనేషన్ కావాలనేది కామెంట్ చేస్తే అప్పుడు ఆ లెసన్స్ కానీ మీకు కావాల్సిన డౌట్స్ కానీ క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తానని చెప్పాను కదా. ఆ విధంగా మీరు ట్రై చేసి చూడండి. ఇంకా మీరు స్టార్ట్ చేశారో లేదో తెలియదు, ఎందుకంటే నేను చెప్పిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో టాస్ వాళ్ళవి ఇప్పటి వరకు ఒక్క వీడియో కూడా ఎవరు ఓపెన్ చేసినట్టు నాకు అనిపించట్లేదు. ఎందుకంటే నాకు తెలుస్తుంది మీరు ఏ వీడియోస్ చూస్తున్నారు, ఏ వీడియోస్ చూడట్లేదు అనేది. ఓకేనా? అసలు ఇంకా వీడియోసే ఓపెన్ చేయట్లేదు. అందరు చేసే తప్పే ఇది. ఏంటి, ఎగ్జామ్కి 1 వీక్ ముందు మెంబర్షిప్ తీసుకోవడం, ఎగ్జామ్కి కరెక్ట్గా 1 వీక్ ముందు ఓపెన్ చేసే, అంటే మన ఛానల్ అనే కాదు వేరే ఛానల్స్ అయినా సరే, యూట్యూబ్ అయినా ఏదైనా సరే 1 వీక్ ముందు ఓపెన్ చేసేదానో ఫాస్ట్గా, అంటే పాస్ మార్క్స్ అవ్వాలంటే, మంచి మార్క్స్ రావాలంటే ఏం క్వశ్చన్స్ చదవాలి, పాస్ అవ్వాలంటే ఏం క్వశ్చన్స్ చదవాలి, ఏ క్వశ్చన్స్ బాగా ఇంపార్టెంట్ అవే చెప్పండి, అవే చదువుకుంటాం. ఇయర్ మొత్తం చదవకుండా మీరు 1 వీక్ 1 డే చదివితే ఏం రాదు. ఆ 1 వీక్లో ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక రోజు ఇవ్వటానికి కూడా మీకు సరిపోదు. అట్లాంటప్పుడు మీరు ఏ విధంగా పాస్ అవుతారు? ఓకే, నేను చెప్తూ ఉంటాను లాస్ట్ అవర్ రీడింగ్ అని చెప్పేసి. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్ లాస్ట్ అవర్ రీడింగ్ ఏం చదవాలి లాస్ట్లో, ఓకేనా? తెలుగులో ఏం చదవాలి, జనరిక్ ఎలా ఎలెక్టివ్లో ఇలా నేర్చుకోండి అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా. ఇవన్నీ ఏంటంటే ఇయర్లో మీరు చదువుకొని ఉండి, ఎంతో కొంత చదువుకొని ఉండి లెసన్స్లో లాస్ట్లో మీరు అన్ని లెసన్స్ ఒక లాస్ట్ అంటే రేపు ఎగ్జామ్ ఉంది, ఈరోజు నైట్ కూర్చొని ఫస్ట్ లెసన్ నుంచి లాస్ట్ లెసన్ వరకు అన్ని లెసన్స్ కంప్లీట్గా చదవలేరు కదా. సో అట్లాంటి వాళ్ళకి ఇవన్నమాట. ఏంటంటే అవన్నీ ఆల్రెడీ చదువుకొని ఉంటాము, కానీ అన్నీ గుర్తు చేసుకోలేం కాబట్టి వాటిలో ఇవి ఏవి ఎక్కువ ఇంపార్టెంట్, ఆల్రెడీ చదివిన వాటిని ఒకసారి రిమెంబర్ చేసుకోవటానికి ఈ వీడియోస్ అన్నీ.
అంతేగాని ఇప్పుడు మీరు స్టార్ట్ చేసి ఎగ్జామ్ రేపు అయినాగా ఇప్పుడు మీరు స్టార్ట్ చేసి వెళ్ళి ఎగ్జామ్ రాయటానికి కాదు. అట్లా రాస్తే ఎవరు పాస్ అవ్వలేరు. ఇంక మీ లక్, మీ అదృష్టం, మీరు రాసిన దాన్ని బట్టి, అక్కడ మార్క్స్ వేసిన దాన్ని బట్టి ఏ పాస్ అయితే పాస్ అవ్వచ్చు, పాస్ అవ్వకపోతే ఫెయిల్ అవ్వచ్చు. దాంట్లో మనం కరెక్ట్గా చెప్పలేం పాస్ అవుతామా ఫెయిల్ అవుతామా అనేది. అట్లా కాకుండా నేను చెప్పినట్టు ఫస్ట్ నుంచే స్టార్ట్ చేసి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ ఉంటే డెఫినెట్లీ పాస్ అవుతారు. ఓకేనా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఓపెన్ ఇంటర్ కరెక్ట్గా ఎగ్జామ్ టైంలో first Telugu and English exam టైంలో నేను 2 వీడియోస్ అప్లోడ్ చేసిన. ఆ 2 వీడియోస్ని దగ్గర దగ్గర ఏమంటారు ఒక్కొక్క దాన్ని 1000 వ్యూస్ అంటే 1000 వ్యూస్ వచ్చినాయి అన్నమాట. ఈ మిగతా వీడియోస్ చూడండి, 97, 122, 88, ఏమంటారు 150, 125. అర్థమవుతుందా? ఎగ్జామ్కి ఒకరోజు ముందు కాదు చదవాల్సింది, ఎగ్జామ్కి ముందు ఒకరోజు మనం రివిజన్ అన్నమాట. అది ఇంతకుముందు చదువుకున్న వాటిని ఒకసారి గుర్తు తెచ్చుకునే రివిజన్ అది. చాలా వీడియోస్ ఉన్నాయి, చాలా లెసన్స్ ఉన్నాయి, చాలా ఎక్స్ప్లెనేషన్స్ ఉన్నాయి. అవన్నీ చూడండి, నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, మేము ఇంకా ఏదైనా లెసన్ నేర్చుకోవాలనుకుంటున్నాం, ఆ లెసన్ మీరు ఎక్స్ప్లెయిన్ చేయలేదు మేడం, అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు ఈ లెసన్ ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు, దీంట్లో పర్టికులర్గా ఈ బిట్ ఒకటి అర్థం కావట్లేదు మేడం, ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి, ఇక్కడ కామెంట్ పెట్టడానికి ఇబ్బంది అవుతుంది, ఎక్కువ టైప్ చేయలేకపోతున్నాం అంటే మీరు అక్కడ కామెంట్ చేసినా సరే నేను ఇక్కడ ఆన్సర్ ఇస్తాను. అర్థమవుతుందా? అంతేగాని last 1 hour, last 1 day before continue అది చెప్పండి, ఇది చెప్పండి అని అంటే అస్సలు పాసిబుల్ కాదు. నాకు ఉండేది early morning only 1 hour. ఆ 1 అవర్లో నేను ఏదో ఒక 1 or 2 videos చేయగలుగుతాను అంతే. ప్రతి అంటే డేలో 1 డేలో 1 or 2 videos ఎన్నని చేస్తాను ఒక్కసారి మీరే ఆలోచించండి. నా ఫ్రీ టైంలో ఆల్రెడీ నేను ఇంపార్టెంట్ అన్నీ చేసి పెట్టేశాను, అయినప్పటికీ అవి ఏవి చూడరు. అసలు ఛానల్లో ఉన్నాయో లేవో కూడా చూడకుండా మళ్ళీ కామెంట్ చేస్తూ ఉంటున్నారు. ఇంకా ఒకవేళ నాకు విసుగొచ్చిందంటే నేను మిగతావి పెట్టేవి కూడా ఇంకా చెయ్యలేను అనమాట. ఫస్ట్ ఛానల్లో చెక్ చేయండి, మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ ఉన్నాయి. ప్లేలిస్ట్లు యూజ్ చేయండి, సెర్చ్ బార్ యూజ్ చేయండి. సెర్చ్ బార్లో తెలుగు అను మ్యాథ్స్ అని ఇట్లా టైప్ చేస్తే దానికి రిలేటెడే వస్తాయి కదా. ఛానల్లో 1000 వీడియోస్ ఉన్నాయి మేడం, ఆ 1000 వీడియోస్లో మేము ఎట్లా సెర్చ్ చేయాలంటే, ఇప్పుడు మీరు పర్టికులర్గా ఒక లింక్ కావాలని అడిగినప్పుడు ఏ వీడియో ఎక్కడుందనేది నాకు కూడా తెలియదు కదా. అయినా నేను ఒక్కొక్కసారి ఇంకా సరే ఫ్రీ టైం ఉంది అడుగుతున్నారు కదా అని నేను ఈ 1000 వీడియోస్లో సెర్చ్ చేసే కదా మీకు సెండ్ చేసేది ఆ లింక్ ఏదైనా సరే. మరి అట్లాంటప్పుడు మీరెందుకు చెక్ చేసుకోలేకపోతున్నారు? మీ చదువు కోసం మీరెందుకు చెక్ చేసుకోలేకపోతున్నారు?
లాస్ట్ అండ్ ఫైనల్గా చెప్తున్నాను, ఇంకా 20 డేస్ పైనే ఉంది ఎగ్జామ్స్కి టాస్ వాళ్ళకైతే. ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి, నేర్చుకోండి. లేని వీడియోస్ని కామెంట్ చేయండి, లెసన్స్ కానీ సబ్జెక్ట్స్ కానీ ఏవైనా కామెంట్ చేయండి. పర్టికులర్గా మీరు చదివిన తర్వాత వచ్చే డౌట్స్ని కామెంట్ చేయండి. అర్థమవుతుందా? ఒక్కొక్క ఇప్పుడు సిఈసి హెచ్ఈసి గ్రూప్ వాళ్ళైనా, బైపీసీ ఎంపీసీ వాళ్ళైనా సరే లెసన్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మనకు ఉన్న టైం కూడా సరిపోదు, 1 or 2 lessons explain చేయడానికే. సో మీరు చదవండి, చదివిన తర్వాత పర్టికులర్గా ఒక క్వశ్చన్ అర్థం కావట్లేదు, ఒక క్వశ్చన్లో ఈ పాయింట్లు అర్థం కావట్లేదు అని చెప్పేసి కమెంట్ చేయండి. అవి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను తప్పకుండా. ఈ విషయాన్ని కొంచెం బాగా బుర్రకెక్కించుకోండి. ఎగ్జామ్స్కి తక్కువ టైం ఉంది, బాగా చదువుకోండి. ఏదో చదవాలంటే చదివాము, అక్కడికి వెళ్ళినాక ఎవరో ఒకళ్ళు చిట్స్ ఇస్తారులే, లెక్చరర్స్ ఏమంటారు ఎగ్జామ్ ఇన్విజిలేటర్స్ హెల్ప్ చేస్తారులే, ఇట్లాంటి థాట్స్ పెట్టుకొని ఎగ్జామ్కి వెళ్ళొద్దు. మీరు మినిమం పాస్ మార్క్స్ తెచ్చుకునేలాగా ప్రిపేర్ అయ్యి వెళ్తే అక్కడికి వెళ్ళినాక వాళ్ళు హెల్ప్ చేసినా సరే హెల్ప్ చెయ్యకపోయినా సరే, అర్థమవుతుందా? హెల్ప్ చేసినా సరే చెయ్యకపోయినా సరే మీరు ఈజీగా పాస్ అవ్వగలుగుతారు. అంతేగాని అంటే ఒకవేళ ఎవరైనా హెల్ప్ చేసినా ఏమన్నా జరిగినా చీటింగ్ అట్లా జరిగినా ఒకవేళ ఎక్కువ మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయేమో కానీ, ఒకవేళ అక్కడ ఎవరు హెల్ప్ చేయలేదు అనుకోండి, ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చింతలు అనుకుంటా, అక్కడ సేమ్ ఇలాగే జరిగింది. ఏంటంటే ఏవో ఓపెన్ ఎగ్జామ్సే కదా అని చెప్పేసి ఇన్విజిలేటర్ సంథింగ్ వాళ్ళు ఏంటంటే చూసి రాయనిచ్చారంట. అది బయట నుంచి ఎవరో న్యూస్ ఛానల్ వాళ్ళు రికార్డ్ చేసి టీవీలో టెలికాస్ట్ చేశారు న్యూస్లో. టెలికాస్ట్ చేసిన తర్వాత ఏమైంది, మొత్తం స్ట్రిక్ట్ చేసి పడేశారు. మొత్తం ఆల్మోస్ట్ చాలామంది ఫెయిల్ అయ్యారు, ఎవరో చదువుకున్న వాళ్ళు తప్ప. అందరికీ తక్కువ మార్క్స్ కూడా తక్కువ వచ్చాయి. ఎందుకంటే అంతగానం అయితే ఎవరు చదవరు కదా. చాలా వరకు అందరూ తక్కువ మార్క్స్ వచ్చాయి, చాలా తక్కువ మార్క్స్తో పాస్ అయ్యారు, చాలామంది ఫెయిల్ అయ్యారు. అట్లాంటి పరిస్థితి అవసరమా? మన చదువు మనం చదువుకోలేమా? అట్లా చిట్స్ చేసి రాసి చదివి వెళ్ళి అక్కడ వెళ్ళి చీటింగ్ చేసి రాస్తే ఏమొస్తుంది అసలు? ఎంతో కొంత నాలెడ్జ్ గెయిన్ చేయడానికే కదా చదువుకునేది. దాంట్లో కూడా చీటింగ్ చేస్తే ఏమొస్తుంది ఇంకా మనకి? ఆల్రెడీ మనం ఇవి చదవండి, ఇవి మీకు కష్టమైనవి వదిలేయండి, ఈజీగా ఉన్నాయే చదువుకోండి, ఈజీగా ఉన్న లెసన్సే నేర్చుకోండి అని చెప్పేసి ఇంతగానం చెప్తూ ఉన్నాం కదా. చెప్పండి, మీరే చెప్పండి, ఏమొస్తుంది చెప్పండి? చీటింగ్ చేయటం వల్ల ఏమొస్తుంది? లేదంటే ఇంకా ఏమంటారు, ఆ చీటింగ్ చేసి రాసిన సర్టిఫికేట్స్ కూడా దొంగ సర్టిఫికేట్స్ లాంటివే కదా.
మీ ఇష్టం, మీరు ఎలా చదవాలనుకుంటే అలా చదవండి, ఎలా రాయాలనుకుంటే అలా రాయండి. మెంబర్షిప్లో జాయిన్ అయ్యే వాళ్ళైనా సరే, ఛానల్లో కమెంట్ చేసే వాళ్ళైనా సరే, లాస్ట్ టైం ఫైనల్గా ఒక్కటే చెప్తున్నా, ఛానల్లో ఆల్మోస్ట్ అన్నిటికీ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి. ఫస్ట్ చెక్ చేయండి, నేర్చుకోండి. మీకు కావాల్సినవి లేవు అనుకుంటే అప్పుడు మాత్రమే కామెంట్ చేయండి. అలా కాని పక్షంలో నేను అన్ని వీడియోస్ దగ్గర కమెంట్ సెక్షన్ అయితే తీసేస్తా. అంటే మీరు కమెంట్స్ పెట్టే ఆప్షన్ లేకుండా కమెంట్ సెక్షన్ అయితే చిన్నపిల్లల వీడియోస్కి ఏ విధంగా అయితే కామెంట్ సెక్షన్ ఉండదో, నేను ఇక పెట్టే వీడియోస్కి వేటికి కూడా కమెంట్ సెక్షన్ లేకుండా ఆఫ్ చేస్తా. అట్లా ఆఫ్ చేసే ఫస్ట్ వీడియో ఇప్పుడు నేను అప్లోడ్ చేయబోయే వీడియోనే. ఓకేనా? బాగా చదువుకోండి, ఎగ్జామ్స్ బాగా రాయండి. ఇప్పటి వరకు నా సోదంతా విన్నందుకు thank you. All the best for your exams.